అందరికీ నమస్కారం, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు Seenu social connect YouTube channel. Friends, ఒక్కొక్క లైక్ ఇచ్చి నన్ను అయితే సపోర్ట్ అయితే చేయండి. మంచి వీడియోస్తో మంచి టాపిక్స్తో మీ ముందుకైతే వస్తా. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాం. విజయ్ పరిస్థితి ఏంటి ఇప్పుడు? అసలు ఏం జరుగుతుంది? విజయ్ సీఎం అవుతాడా? ప్రస్తుత పరిస్థితి ఏమి? అసలు విజయ్ ఏం చేస్తా ఉన్నాడని ఇప్పుడు మనమైతే మాట్లాడుకుందాం, ఓకేనా? అంటే విజయ్ సంవత్సరం ఇంకా ఏమేం చేసినాడో అంతా మట్టి కలిసిపోయింది, అల్లా చల్లా చెదరైపోయింది. ఎంతెంత చేసినాడు సంవత్సరం ఇంకా ఒక్క ఘటనతో అంతా నాశనం అయితే అయిపోయింది. అసలు విజయ్ మీటింగ్ పెడితే లక్షల లక్షల మంది వస్తా ఉన్నింది. అందరికీ ఆశ్చర్యం, అవునా కదా? ఏం ఇంతమంది వస్తున్నారు జనము మీటింగ్లకి అంటే విజయ్ సీఎం అయిపోతాడేమో అంటే తమిళనాడు రాజకీయాల్లో స్టాలిన్ అంటే స్టాలిన్ తర్వాత విజయ్ నెక్స్ట్ లెవెల్లో ఉన్నింది, అవునా కదా? విజయ్ మీటింగ్ పెడితే చాలు లక్షల లక్షల మంది. సినిమాల్లో ఎవరెవరు సపోర్ట్ చేస్తున్నారు విజయ్కి, రాజకీయంగా కూడా సపోర్ట్ చేస్తున్నారు. సినిమాలో హీరో తర ఎట్లా చేస్తూ ఉన్నాడో, అంటే హీరో అంటే సినిమాలో ఏమేమి సపోర్ట్ చేస్తున్నాడు జనంకి, అవునా కదా? మామూలుగా సోషల్ యాక్టివిటీస్ చేస్తూ ఉంటాయి సినిమాల్లో విజయ్ చేయటం, అవునా కదా? సినిమాల్లోనే కాదు, అసలు రాజకీయంగా కూడా బాగా ఎదుగుతాడు, రాజకీయంగా కూడా జనాల్ని ఆదుకుంటాడు, సక్సెస్ అవుతాడు, సీఎం అవుతాడని లక్షల లక్షల మంది సపోర్ట్ అయితే చేసినారు. విజయ్ది వీడియో ఏమన్నా సోషల్ మీడియాలో పడితే మిలియన్స్ వ్యూస్, కోట్ల కోట్ల వ్యూస్, అవునా కదా? విపరీతంగా సపోర్ట్ అయితే చేసినారు. కానీ ఒక్కదాంతో కరూర్ ఘటనతో, కరూర్ జరిగిండే ఈ ఘటనతో ఒకేసారి ఎంత నాశనం అయితే అయిపోయింది. విజయ్ చేసిండే పెద్ద తప్పేమంటే, అసలు ఇంత పెద్ద ఘటన జరిగినా కూడా అసలు విజయ్కి సపోర్ట్ ఉండాల్సింది, విజయ్కి సపోర్ట్ ఉండు, కానీ ఈ తప్పు చేయకున్నానంటే విజయ్ ఏం చేసినాడు, ఆ ఘటన జరుగుతూనే నాకైతే జాస్తి బాధ అవుతా ఉంది అని వీడియో అయితే చేసినాడు. కానీ డైరెక్ట్గా అంటే వాళ్ళ ఫ్యామిలీస్ దగ్గర ఎవరెవరు వాళ్ళ ఫ్యామిలీస్లో చనిపోయినారో వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళతో ఓదార్చేది కానీ ఏమన్నా చేసినాడా? ఏమీ చేసిండ్లా. స్టాలిన్, ఇక్కడ డిఎంకే, ఇక్కడ బీజేపీ నుంచి నిర్మలా సీతారామన్ వీళ్ళంతా వచ్చి డైరెక్ట్గా వాళ్ళ ఫ్యామిలీస్ దగ్గరికి పోయి వాళ్ళతో ఓదార్చినారు, అవునా కదా? వాళ్ళ మీటింగ్లో కూడా ఇదంతా జరిగింట్లా, అవునా కదా? వాళ్ళ మీటింగ్లో జరగకున్నా కూడా వీళ్ళు 24x7 రాజకీయ నాయకులు కదా, వీళ్ళంతా పోయి వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళతో ఓదార్చి నిన్న 10-10 లక్షలు ఇస్తామని అయితే అనౌన్స్ అయితే చేసినారు. కానీ విజయ్ ఏం చేసినాడు, సొంత పార్టీ మీటింగ్లో ఇంత జరిగినా కూడా 40 మంది వరకు చనిపోయినా కూడా అంటే వాళ్ళని పోయి ఓదార్చిండ్లా. వాళ్ళని పోయి ఓదార్చకుండా డైరెక్ట్గా నాకు బాధ అవుతా ఉంది అని ఒక వీడియో పెట్టేసినాడు. ఆ డైరెక్ట్గా తుర్రుని చెన్నైకైతే వెళ్ళిపోయినాడు. ఇది జనంకైతే ఇష్టం అయితే అవుతా ఉండలా, వ్యతిరేకత అయితే పెరుగుతూ ఉంది. ఇప్పుడు విజయ్ని ఎవరెవరు సపోర్ట్ చేసినారో రాజకీయంగా సినిమాల్లో ఇప్పుడు వాళ్ళంతా విజయ్ని అరెస్ట్ చేయాలా, విజయ్ని అరెస్ట్ చేయాలని అయితే ర్యాలీలు అయితే చేస్తున్నారు. మొన్న చెప్పులు కూడా విసిరినారు, అవునా కదా?
ఇది విజయ్ చేసిన పెద్ద తప్పు. స్టాలిన్ తర్వాత డిఎంకే 10-10 లక్షలు ఇస్తానంటే నేను 20 లక్షలు ఇస్తా అని ఇదొక చెప్పినాడు. ఇది జనాలకైతే ఇష్టమైతే అవుతా ఉండలా. ఇంకోటి ఏమంటే ఇది నా ఇంకా జరిగినలేదు, ఈ ప్రాబ్లం నా నుంచి జరగలేదు, ఇది గవర్నమెంటే దీనికంత కారణం, నేనేం కారణం కాదు, నేనేం రీజన్ కాదు అనే తర మాట్లాడేసినాడు. ఇది పెద్ద కాంట్రవర్సీ అయితే అయిపోయింది. అంటే ఒకసారి విజయ్ ఏమంటాడు, సింగిల్గా వస్తానంటాడు, ఒక మిక్స్ అయ్యి వస్తా అని చెప్తాడు. ఇది యావది జనాలకైతే ఇష్టమైతే అయితే ఉండలా, అవునా కదా? ఇంకా ముందు ముందు ఏమేమి జరుగుతుందో చూడల్లా. అసలు విజయ్కి సపోర్ట్ చేస్తారా, విజయ్ నేను మ్యాజిక్ చేసి సీఎం అయిపోతాను అనే తర అప్పుడు మాట్లాడినాడు. కానీ ఇది ఏమేమి జరుగుతుందో చూడాలి ఇంకా, అవునా కదా? విజయ్ సీఎం అవుతాడా లేదా మీరైతే కామెంట్ అయితే చేయండి. సపోర్ట్ ఎట్లుంటుంది కామెంట్ అయితే చేయండి. Bye bye.